YM6 news కి స్వాగతం. ప్రజాయుద్ధ నౌక దళిత జాతి నాయకుడు గద్దర్పై బీజేపీ కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలను తక్షణమే వెనక్కి తీసుకుని బహిరంగంగా క్షమాపణ చెప్పాలని దళిత నాయకుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు దుడ్డు సత్యనారాయణ డిమాండ్ చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మహనీయుల విగ్రహాల ముందు గద్దర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. జోహార్ గద్దరన్న, జోహార్ జోహార్, గద్దర్ అభిమానులకు బండి సంజయ్ బహిరంగ క్షమాపణ చెప్పాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బండి సంజయ్ ఖబర్దార్, గద్దరన్నపై చేసిన అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోకపోతే నీ ఇల్లు ముట్టడిస్తామని, బండి సంజయ్ని అడుగడుగునా అడ్డుకుంటామని హెచ్చరించారు. గద్దరన్న ప్రజా నాయకుడు, గద్దర్ను విమర్శించే స్థాయి బండి సంజయ్కి లేదు అని తీవ్ర స్థాయిలో ఘాటుగా విమర్శించారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు ఎం అశోక్, ఎంఆర్పీఎస్ నాయకుడు రొట్టెల సునీల్ మాదిగా, కాంగ్రెస్ పార్టీ నాయకులు భాస్కర్, సాంబశివ, వాసుదేవ్, శివానంద్, కార్తీక్, దళిత నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ప్రజా గద్దరన్న.
జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న. జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై భీమ్, జై మాదిగా,
జై జై భీమ్. జై జై మాదిగా.
ప్రజానౌక గద్దరన్న గారి జోహార్, జోహార్.
బండి సంజయ్ ఖబర్దార్.
గద్దరన్న ఆశయాలను నిన్న ప్రభుత్వం బండి సంజయ్ గారు నిన్న మన గద్దరను ఉద్దేశించి అవహేళన చేస్తూ మాట్లాడిండు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బండి సంజయ్ గారు ఆయన స్థాయి తెలుసుకోవాలా. ఆయన గద్దరన్నని అవమానించేటట్టు గద్దరన్నపై అలా వ్యాఖ్యలు చేయడం ఆయన కాదు. ఆయన బండి సంజయ్ గారు గద్దరన్న చరిత్ర తెలుసుకోవాలి. ఆయన ఎన్నో ఉద్యమాలు చేసిండు, ఆయన ప్రజల కోసం కొట్లాడిండు. అలాంటి వ్యక్తిని అవమానించడం మేము దళిత సంఘాలైన మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి వ్యాఖ్యలు బండి సంజయ్ గారు వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇలా చేయకపోతే ఖబర్దార్ బండి సంజయ్ గారు, మేము ఇంటికి వచ్చి మీ ఇంటిని ముట్టడిస్తాం. బీజేపీ మన దళిత వ్యతిరేకి వాళ్ళు. మేమందరం దళితులం, మా అంబేద్కర్, మేమందరం అంబేద్కర్ వాదులం. ఈ బీజేపీ ప్రభుత్వం అనేది మనువాదానికి, మన దళితులకు వ్యతిరేకంగా ఉండే ప్రభుత్వం. ఇలాంటి వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. జై భీమ్,
జై జై భీమ్. ఖబర్దార్ బండి సంజయ్, ఖబర్దార్, ఖబర్దార్.